నిరుద్యోగులకు ఉపాధి ఎండమావేనా అని దర్శి నియోజకవర్గం jenasena నాయకులు గరికపాటి వెంకట్ విమర్శించారు. దర్శి jenasena పార్టీ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో గరికపాటి వెంకట్ మాట్లాడారు.
ఈరోజు ముఖ్యంగా మిమ్మల్ని అందరినీ పిలిచే ఉద్దేశం నిరుద్యోగులకు సంబంధించి ఈ ప్రభుత్వం ఎలా గాలికి వదిలేస్తుంది అనే దాని మీద, అదేవిధంగా ముఖ్యంగా దర్శి నియోజకవర్గంలో కనీసం 10 చదివినా ఇంటర్ చదివినా ఆ తర్వాత ఏం చేయాలో తెలియకుండా ఊరు వదిలిపెట్టి వెళ్ళి వలస వెళ్ళి ఎక్కడో చోట బతుకు తెరువు కోసం హైదరాబాద్ అయితే ముఖ్య నగరాలకు వెళ్ళే పరిస్థితి ఉంది ఇక్కడ. దానికి సంబంధించి దొనకొండ ఇండస్ట్రియల్ కారిడార్ సంబంధించి ఈ ప్రభుత్వం ఏ రకమైన అభివృద్ధి చేయకుండా గాలికి వదిలేసింది. అదే కాకుండా ఉన్నత విద్య సంబంధించి ఒక ఇంజనీరింగ్ కాలేజ్ కానీ పాలిటెక్నిక్ కానీ నైపుణ్యతకు సంబంధించిన విధానంలో ఏ అవకాశం లేకుండా ఎక్కడికో వెళ్ళి చదువుకునే పరిస్థితి. jenasena పార్టీ నుంచి మేము హామీ ఇస్తా ఉన్నాం నిరుద్యోగులకు, మీరు అధైర్యపడొద్దు, ప్రభుత్వం వచ్చిన 90 రోజుల్లో ఇంజనీరింగ్ కాలేజ్ అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎన్నో కంపెనీలని, IT కంపెనీలు కావచ్చు, లాజిస్టిక్స్ కంపెనీలు కావచ్చు, మన సప్లై చైన్ రిలేటెడ్ కంపెనీలు ఓనర్స్ తోటి మాట్లాడటం జరిగింది. దానిలో భాగంగా అతి త్వరలో 150 కంపెనీలతోటి జాబ్ మేళా నిర్వహించబోతా ఉన్నాం దర్శిలో. మేము ప్రభుత్వం వచ్చి అధికారంలోకి వచ్చి చేస్తామని కళ్ళబొల్లి మాటలు చెప్పే మనుషులు కాదు. మేము చేతలతో చూపించే పార్టీ మాది jenasena పార్టీ. అదేవిధంగా jenasena తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరి సహకారంతో పెద్ద ఎత్తున 150 కంపెనీలు మన దర్శి వచ్చి ఇక్కడున్న నిరుద్యోగులకు అన్ని రకాల వాళ్ళకు ఉపయోగపడే విధంగా ఫార్మా కంపెనీలు వస్తూ ఉన్నాయి. అదే హోటల్ మేనేజ్మెంట్ కంపెనీలు, హాస్పిటల్స్ చాలా, ఇక్కడ మనకు నర్సింగ్ కాలేజ్ ఉంది, చాలామంది హాస్పిటల్స్ వచ్చి నర్సింగ్ మాకు కావాలని తీసుకొస్తూ ఉన్నారు. అదేవిధంగా ముఖ్యంగా IT కంపెనీలు కూడా. మన ఉద్దేశం ఒక 5000 ఉద్యోగాలు టార్గెట్గా దర్శిలో అతి త్వరలో మెగా జాబ్ మేళా నిర్వహించబోతా ఉన్నాం.
నిరుద్యోగులందరికీ చెప్పేది ఒకటే, అధైర్యపడకుండా ఈ ప్రభుత్వాన్ని మనం ఇంటికి పంపించి jenasena తెలుగుదేశం కూటమి అధికారంలోకి వచ్చిన మరుక్షణం మీ అందరి భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుందని చెప్తా ఉన్నాం. ముఖ్యంగా jenasena పార్టీ షణ్ముఖ వ్యూహంలో భాగంగా నిరుద్యోగులకు పారిశ్రామిక అవకాశాలకు సంబంధించి 10 లక్షల రూపాయల ఆర్థిక చేయూత ప్రకటించడం జరిగింది. లోకల్గా చిన్న చిన్న బిజినెస్లు పెట్టుకొని ఒక 10 మంది ఉద్యోగాలకు ఇవ్వడానికి అది ఉపయోగపడింది. నియోజకవర్గానికి 500 మందికి ఎంపిక చేసి వాళ్ళు చేసుకోవాల్సిన లోకల్ బిజినెస్లు వాటికి సంబంధించి చిన్న పరిశ్రమలకు సంబంధించి 10 లక్షల రూపాయలు ఇవ్వడం ఏదైతే ఉందో ఇది మహోన్నత అవకాశం నిరుద్యోగులందరికీ. ఒక పరిశ్రమ, చిన్న ఏదో ఒక వ్యాపారం స్టార్ట్ చేసుకొని ఇంకో 10 మందిని ఉద్యోగాలు తేవడం, ఆ విధంగా డెవలప్ చేసుకోవడం. దానికి సంబంధించి 5 సంవత్సరాల్లో 25,000 మందికి ప్రత్యక్ష ఉద్యోగాలకి jenasena పార్టీ మేనిఫెస్టోలో ఆల్రెడీ పెట్టడం జరిగింది. మేమందరం శాయశక్తులా కష్టపడి 25,000 ఉద్యోగాలు, ప్రత్యక్ష ఉద్యోగాలు, పరోక్షం కాకుండా మన దర్శి నియోజకవర్గం నుంచి నిరుద్యోగులందరికీ ఏదో ఒక ఉపాధి కల్పించాలని మేమందరం కట్టుబడి ఉన్నామని చెప్తాము. Thank you. Party అధికారంలోకి వస్తే ఏం చేస్తాం అనే దానికి పక్కన పెడితే ముందు మేమంటే ఏందో చూపించబోతా ఉన్నాం. ఒకటే, రైతు సోదరులకు సంబంధించి మనందరం మీరు చూశారు జాతీయ స్థాయిలో ఎలా చేసామో, ఎడ్ల పందాలు మన దర్శి అనేది గుర్తింపునివ్వడానికి రాష్ట్ర వ్యాప్తంగా. అదేవిధంగా జాబ్ నిరుద్యోగులకు సంబంధించి మెగా జాబ్ మేళ 5,000 ఉద్యోగాలు దర్శి నియోజకవర్గం సంబంధించి ఈ నెలలోనే పెట్టబోతా ఉన్నాం. ఇది మాకు పదవుల గురించి ఒక ఎమ్మెల్యే అయితేనే చేస్తాము, మేము అధికారంలోకి వస్తే చేస్తాము అనే కాకుండా ఇప్పటి నుంచే మన Garikapati charitable trust and Janasena party, Telugu Desam party ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా 5,000 ఉద్యోగాలు ఇది ముందే చేయబోతా ఉన్నాం. ఇదేంటంటే ఇది శాంపిల్ మాత్రమే. రాబోయే రోజుల్లో నిరుద్యోగులకు మేము ఎలా అండగా నిలబడతాం అనే దానికి ఇది ఒక నిదర్శనంగా భావించాలని కోరుకుంటాం. అదేవిధంగా తాగునీరుకు సంబంధించి డ్రింకింగ్ వాటర్ ప్లాంట్లకు సంబంధించి 100 వాటర్ ప్లాంట్లు మనం నియోజకవర్గంలో తేబోతా ఉన్నాం. దానికి సంబంధించి మనం మోడల్ వాటర్ ప్లాంట్ ఎలక్షన్ ముందే మన పార్టీ ఆధ్వర్యంలో Garikapati charitable trust and Janasena party, Telugu Desam party సోదరులందరి సహకారంతో ముందే చేయబోతా ఉన్నాం model drinking water plant.
ఏదో వస్తాము, వచ్చిన తర్వాత 5 ఏళ్ళ తర్వాత మళ్ళీ ఎలక్షన్ అప్పుడు ఉండే పరిస్థితి కాదు. గత పాలకులు ఏం చేశారనేది ఇప్పుడు ప్రస్తుతం ఎంతో మంది ఇబ్బంది పడతా ఉన్నారు నిరుద్యోగులు ఇక్కడ. అదేవిధంగా ఊళ్ళల్లో డ్రింకింగ్ వాటర్ ఇప్పుడు మాకు రోజు ట్యాంకర్లు కావాలని ఎంతో మంది కాల్ చేసి గరపాడు మండలం నుంచి అడుగుతా ఉన్నారు. మేము బోర్లు వేయించడానికి కూడా ఆల్రెడీ సిద్ధమవుతా ఉన్నాం. ప్రభుత్వం వచ్చిన తర్వాత గవర్నెన్స్ అనేది సపోర్ట్ ఉంటే మనం ఇంకా ఏం చేయొచ్చు, మొత్తం దర్శి నియోజకవర్గం సస్యశ్యామలం చేయడానికి, అదేవిధంగా నిరుద్యోగులందరికీ ఉపయోగపడటానికి, డ్రింకింగ్ వాటర్ అవ్వచ్చు, సాగునీరు, తాగునీరు అన్నిటి పట్ల మనం ఎలా చేస్తాం అనేది గవర్నెన్స్ వస్తే మొత్తం ఎలా చేస్తాం అనేది అది చూపిస్తాం. అప్పుడు దానికంటే ముందు ఇప్పుడు మోడల్ వాటర్ ప్లాంట్ అవ్వచ్చు, మెగా జాబ్ మేళ అవ్వచ్చు, అదేవిధంగా మెడికల్ క్యాంపులు ఇవన్నీ ప్లాన్ చేసుకుంటా ఉన్నాం. సో మేము వస్తేనే చేస్తామనే పరిస్థితి కాకుండా నూతన ఉన్న ఇప్పుడు కొత్తగా మనం ఇప్పటి నుంచే చేసి చూపిస్తాం అనేది మా ఐడియా.